హాయ్ అండి, welcome back to Pradeep cutees channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈ vlog వచ్చేసి మనం చెప్పాను కదా, మా ఆయన పెదనాన్న మనవరాళ్ళు మెచ్యూర్ అయితే అయ్యింది, స్వీట్ అది తీసుకెళ్ళి ఇచ్చామని చెప్పేసి. ఇంకా స్వీట్ అది ఇచ్చాక ఈరోజు స్నానం అనమాట, మంగళ స్నానము. ఇంకా అందుకని చెప్పేసి వదిన అయితే ఫోన్ చేసి స్నానానికి హల్దీకి రండి అని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా అందుకని చెప్పేసి నేను అక్క బయలుదేరామన్నమాట మా పిల్లలిద్దరిని తీసుకొని. మా గీతంగాడాలని అడిగితే రానని చెప్పారనమాట. ఎందుకంటే ఇంట్లో కొంచెం చుట్టాలు ఉన్నారు, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు అయితే రాలేదు. మేమైతే మధ్యాహ్నం ఒంటి గంట అయింది బయలుదేరాము. చాలా దారుణంగా ఉందన్నమాట ఎండ. క్లైమేట్ ఎలాగుందంటే రెండు రోజులు వర్షం పడితే మూడో రోజు ఫుల్గా ఎండ కాసేస్తుంది అనమాట. అంత దారుణంగా ఉంది ఎండ. చాలా గేరెక్కిపోయి వెళ్ళాము. ఇంకెళ్ళగానే ఆటో అయితే దొరకలేదనమాట ఈ ఎండలోనే. ఇంకా అదో గోల. ఆటో అయితే వెళ్ళిన పావు గంటకైతే దొరికింది. ఇంకా ఆటో దొరికాక ఇంకా ఆటోలో కూర్చున్నాం కదా. ఆటోలో కూర్చున్నప్పుడు పక్కనున్న ఆవిడ మా పిల్లలిద్దరి పేర్లు అయితే అడిగిందనమాట. అడిగితే పేరైతే చెప్పాడు మా పెద్దోడు, ఇలా ప్రీతం సాయి అని. మా చిన్నోడి పేరు అడిగితే డ్రాగన్ అని చెప్పాడు. బాగా సినిమాల ఎఫెక్ట్ అనమాట. అరే నీ పేరు చెప్పాలి కదరా దీప్తం సాయి అని, డ్రాగన్ అని చెప్తావు ఏంటంటే నవ్వుతున్నాడు అనమాట. పిల్లలైతే చాలా బాగా ముదిరిపోయారనమాట ఇప్పుడు, ఇంకా మనలా కాదు. ఇంక మేమైతే వెళ్ళిన ఆటో ఎక్కాం కదా, ఆటో ఎక్కిన పావు గంట తర్వాత అయితే మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చింది. ఇంకా దిగిపోయాం అనమాట. అడ్రస్ అయితే వదినకి ఫోన్ చేసి అడగగానే వదిన అయితే అడ్రస్ చెప్పారు. ఇంకెళ్ళగానే చుట్టాలందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ అయితే పలకరించేసాము. ఇంతకీ క్యాటరింగ్ ఎవరిదంటే మా ఆయనదే అనమాట. ఎందుకంటే మరి తమ్ముడు అవుతారు కదా వదిన అంటే, ఇంకా మా ఆయనే చేశారు క్యాటరింగ్. ఇంకెళ్ళగానే ఫస్ట్ చుట్టాలందరినీ పలకరించేసి మేమైతే భోజనం చేసాము. భోజనం చేసి కాసేపు కూర్చోవచ్చు కదా అని చెప్పి భోజనాలు అయితే మెల్లగా ఎలాగోలా చేసాము. కానీ మా చిన్నోడితోని నాకు మామూలు గోల కాదనమాట. తినడానికి ఎన్ని తిప్పలు పెడతాడంటే నన్ను అన్ని తిప్పలు పెడతాడు. ఆల్రెడీ ఇంట్లో చెప్పే తీసుకొస్తాను, తినమ్మా ఇబ్బంది పెట్టొద్దని చెప్పి. అయినా సరే ఇక్కడికి వచ్చాక మామూలే అనమాట. ఎందుకంటే ఆడికి నచ్చిన బట్టలు వేయలేదంట. ఈ బట్టలు అసలు బాగాలేవా చెప్పండి, ఎంత బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఆడికి నచ్చలేదట ఆ బట్టలు. యాక్చువల్లీ ఇంకా మా చిన్నోడు వేసుకునేది పైన షర్ట్ ఉంది కదా, అదైతే మా పెద్దోడు కొన్నదనమాట. మా పెద్దోడు కూడా చాలా బాగా వాడాడు. ఇంకా ఆడికి పొట్టు అయిపోయిందని చెప్పేసి చిన్నోడికి వదిలేసాను. షర్ట్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట ఇది. ఇంకొకసారి వేసాక మళ్ళీ ఐరన్ పోద్ది కదా అని చెప్పేసి నేను ఇంకా అది ఉంచేసుకో అమ్మ, తర్వాత వెళ్ళినప్పుడు మళ్ళీ వేసుకుందాం అని చెప్పినా సరే వినలేదు. కానీ ఎలాగోలా దెబ్బలాడి అదే ఉంచాను అనమాట, మళ్ళీ ఐరన్ పోద్ది కదా అని చెప్పి. ఇంకా అందుకని అలా మొహం మార్చుకొని కూర్చున్నాడు. ఇంకా మేము భోజనం చేసాక మా పెద్దత్తయ్య వచ్చారనమాట. ఇంకా ఆవిడతో అయితే మాట్లాడుతున్నాము, ఏంటమ్మా ఎలాగున్నారు, ఏం చేస్తున్నారు అవన్నీ అడుగుతున్నారు. ఇంకా పిల్లల్ని అడిగారనమాట, మీరు ఎవరి పిల్లలు అని అనగానే ప్రకాష్ వాళ్ళ పిల్లలు అని చెప్తుంటే పెద్దత్తయ్య అయితే నవ్వలేపారనమాట. చాలా బాగా నవ్వు వచ్చిందట, పిల్లలు భలే పేర్లు చెప్పారని చెప్పేసి.
మా చిన్నోడు అయితే ముక్కో మూలుగా ఎలాగోలా తినేసాడనమాట. ఇంకా హ్యాండ్ వాష్ చేయించడానికి అయితే తీసుకెళ్ళాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఎక్కడికి వచ్చిన ఆటే కదా, ఈ ఆటలు ఆడుకునే ఉండాలని చూస్తారు. కానీ ఇప్పుడు ఆదమరిచి వదిలేసాము, ఎక్కడికో దగ్గర పారిపోతారు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళని అలాగా అబ్జర్వ్ చేసుకుని ఉన్నాను. ఇంకా అంతలోపు మా వదిన వచ్చి పైకి వెళ్ళిపోదాం పదండి, ఇక్కడ ఎండ ఎక్కువ ఉంది కదా, పైన కూర్చుందరని చెప్పేసి పైకి తీసుకెళ్లారనమాట. ఇంకా అందరం కలిసి పైకి అయితే వెళ్ళిపోయాము. భోజనాలన్నీ అయిపోయాక స్టార్ట్ చేస్తానని చెప్పారనమాట హల్దీ అయితే. ఇంక ఈరోజు హల్దీ మంచి హడావుడిగా ఉంటుందని చెప్పేసి ఇంకా అందుకే వదిన వచ్చేసి ఇలా ఫంక్షన్ హాల్లోని ఒక రూమ్ బుక్ చేసి పైన టెర్రస్ మీద మొత్తం డెకరేషన్ చేయించారనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ తక్కువ ఉందంట, హల్దీ చేయడానికి సరిపోదని చెప్పేసి ఇంక ఇలాగా కళ్యాణ మండపంలోని రూమ్ అది బుక్ చేశాను అని చెప్పారు వెళ్ళగానే. ఇంకా మేమైతే పోన్లే సర్లే మంచి పని చేసే వదిన, ఇంకా చుట్టాలందరూ వస్తారు కదా, ఇంకా ఎవరికి ఇబ్బంది లేకుండా మంచి పని చేసా, ఇంకా అందుకనే బాగుందిలే మంచి ఐడియా అని చెప్పాము అక్క నేను. ఇంకా పైకి వెళ్ళగానే డెకరేషన్ అది చూసాం అనమాట. డెకరేషన్ అది బాగానే చేశారు. టెన్ థౌజండ్ అయిందంట రూమ్కినా అలా డెకరేషన్ చేయడానికినా. కొంచెం పర్లేదు, రీజనబుల్ రేటే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మనం వేలుకి వేలు అనమాట ఎక్కడ కాలు పెట్టినా సరే. ఎందుకంటే ఇది నైట్ నైన్ వరకు ఇచ్చారంట. హల్దీ అంటే కొంచెం హడావడి అది ఉంటుంది కదా, డ్యాన్స్లు అవి వేయడం, ఆ వాటర్ అది చల్లుకోవడం. ఇంకా నైట్ నైన్ వరకు పర్లేదు రేట్ అది అనిపించింది. ఇంక చూడండి మా పిల్లలిద్దరు వెళ్ళగానే ఇంకా అక్కడ స్కూటర్ ఉంటే ఆ స్కూటర్ అయితే ఎక్కిసి ఆడుతున్నారు. ఇంకా ఎండగా ఉంది కదా పదండమ్మ లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళిపోయాను. ఇంకా అక్కడ డెకరేషన్ చేశారు కదా, ఆ డెకరేషన్ దగ్గరికి అయితే వెళ్ళి నేను ఒక ఫోటో అయితే తీయించుకున్నాను. మా పెద్దోడు అయితే నాకు ఫోటో అయితే తీసాడు, ఫోటో కాదు వీడియో తీసాడు. లోపలికి వెళ్ళగానే అక్కడ చుట్టాలందరూ ఉంటే వాళ్ళందరినీ పలకరించి కాసేపు అయితే వాళ్ళతో మాట్లాడుకొని ఉండిపోయాం అనమాట. ఇంకా మా చిన్నోడు ఎక్కడ వెళ్ళ ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో ఒకరితోని సెట్ అయిపోతాడు అనమాట. ఇంకా సెటిల్ అయిపోతాడు వాళ్ళతోని, బాగా ఆడుకొని వాళ్ళతో ఏదో పెద్ద పరిచయం ఉన్నట్టే అయిపోతాడనమాట. అందరితోని బాగా మిక్స్ అయిపోతాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళైతే ఎవరమ్మా ఈ ఇద్దరు పిల్లలు చాలా కామ్గా ఉన్నారని అడుగుతున్నారు. నాకైతే చాలా నవ్వు వచ్చిందనమాట. ఒకసారి మా ఇంటికి వచ్చి చూడండి ఎంత పెంకితనం చేస్తారో అనుకున్నాను నేనైతే. సర్లే బయటకు వచ్చాక అలాగ ఉండడమే కదా కావాలని చెప్పేసి నాకైతే కొంచెం చాలా హ్యాపీ అనిపించింది ఆ మాట అనగానే. ఇంకా మా వదిన అయితే రాలేదనమాట. ఎందుకంటే మా వదిన వాళ్ళ అత్తయ్య షిరిడి అయితే వెళ్ళారంట. ఇంక ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి వదిన రాలేదు. ఇంకా అందుకే నేను అక్క అయితే వెళ్ళాం అనమాట. ఎక్కడికి వెళ్ళాం మ్యాక్సిమము ముగ్గురం కలిసే వెళ్తాము ఇంట్లో ఫంక్షన్స్ ఎవరివైనా ఎవరు చెప్పినా సరే. ఇంక ఈసారి వదిన అవ్వలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్క నేనే వెళ్ళాం. కాసేపు మాట్లాడుకున్న తర్వాత అలా బయటకు వచ్చి చూసాం అనమాట. ఇంకా తెలిసిన వాళ్ళ చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళందరూ డెకరేషన్ చూపిస్తున్నారనమాట, ఎలా చేశారా ఏటా అని చెప్పేసి. వదిన కూడా చూపెడుతున్నారు బాగా చేశారా లేదా అని చెప్పేసి. బాగానే చేశారు వదిన అని చెప్పాము వదినకైతే. ఇంకా టైం అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతాము, ఇంకా స్టార్ట్ అయినట్లేదు హల్దీ అని చెప్పేసి ఇంకా మేము ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా లాస్ట్లో మేము వెళ్ళే ముందు తాంబూలం అయితే ఇచ్చారనమాట. తాంబూలంలో ఏటేటి ఇచ్చారంటే కొబ్బరి బొండం, ఆకు చెక్క, అరటిపళ్ళు, తమలపాకు, చిల్లర కాయిన్స్ అవి వేసి ఇచ్చారు తాంబూలం అయితే. వదిన అయితే కొంచెం చాలా ఫీల్ అయ్యారనమాట, ఎందుకంటే ఉండకుండా వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి. మరి ఇంకా ఇంట్లో అవ్వదు కదా అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నామని, ఫంక్షన్ రోజు బేగా వస్తాం కదా అని చెప్పేసి ఇంకా అక్క నేను పిల్లలు రిటర్న్ అయితే అయిపోయాము. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos function full video కూడా పెడతాను మన ఛానల్లోని, మర్చిపోకుండా కంపల్సరీ చూడండి.